Hi to everyone, this is Umasree kurra vlogs. నేనైతే బోటి కర్రీ గురించి చెప్పబోతున్నాను. ముందుగా బోటీని అయితే అలా కడుక్కొని పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే ఆనియన్స్తో బోటి కర్రీని అయితే అలా కడుక్కోవాలి. అలా బోటీని ఆనియన్స్తో కడుక్కోవడం వల్ల బోటి కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఆనియన్స్ అంతా దాన్ని అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా వస్తుంది. అందులోనే ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేసుకొని కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి, చికెన్ మసాలా వేసుకోవాలి. అలా మసాలా మొత్తం అయితే ఆ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. తర్వాత కొత్తిమీర వేసి కలుపుకొని అయితే కుక్కర్లో పెట్టుకోవాలి. 9 విజిల్స్ వచ్చేంత వరకు అయితే బోటీని కుక్ చేయాలి ఫ్రెండ్స్. బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది బోటి కర్రీ.